భూ ల్యాండింగ్ యాక్ట్ 2023 తక్షణమే రద్దు చేయాలంటూ ప్రముఖ న్యాయవాది అప్పీలేట్ కౌన్సిలర్ కృష్ణారావు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు విశాఖ న్యాయవాదులందరూ కలిసి గత కొన్ని రోజులుగా చేస్తున్న జగదాంబ వద్ద చేపట్టిన నిరసన దీక్షలో ఆయన సంఘీభావాన్ని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ చట్టాన్ని అమలు చేస్తున్నారంటూ ఆయన వాపోయారు. భూదాహంతో ఎక్కడలేని చట్టాలు రాష్ట్రంలో అమలు చేసి కబ్జాల పర్వాన్ని కొనసాగించేందుకు సిద్ధమవుతున్నారని ఆరోపించారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇది న్యాయవాదుల హక్కుల కోసం చేసే పోరాటం కాదని, చట్టాల ప్రాముఖ్యతను నీరుగారుస్తూ రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువను నిర్వీర్యం చేస్తున్న నియంత పోకళ్లపైన ప్రజలందరూ చేపట్టాల్సిన పోరాటం అంటూ స్పష్టం చేశారు. న్యాయవాదుల కన్నా ప్రజలే ఎక్కువ ఈ చట్టం వల్ల నష్టపోతున్నారంటూ వెల్లడించారు.
ప్రజలందరికీ సంబంధించింది, కేవలం న్యాయవాదులకు మాత్రమే కాదు. న్యాయవాదులకు కేసులు తగ్గుతాయేమో అన్నటువంటి ఉద్దేశంతో వారు ఉద్యమిస్తున్నారన్న మాట కూడా వాస్తవం కాదు. ప్రజలందరికీ వారి వారి ఆస్తుల మీద ఉండేటువంటి హక్కులకు ప్రమాదం సంభవించబోతోంది ఈ చట్టం ప్రకారం. ఇంతవరకు ఉన్నటువంటి రిజిస్ట్రేషను, మిగతా వ్యవస్థలు ఇవన్నీ కూడా సరిగ్గా పనిచేయటం లేదని చెబుతున్నారు. ఇది వాస్తవం కాదు. వాస్తవం కాదని మనందరికీ కూడా తెలుసు. అందుచేత మనం ప్రతి చిన్న విషయానికి కూడా ఈ చట్టం కింద రాబోయేటువంటి ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాలూకు పర్మిషన్ లేనిదే ఆస్తి విషయమై మీరు ఊపిరి పీల్చడానికి కూడా సాధ్యం కాదు అని చెప్పచ్చు. ఆ రకమైన పరిస్థితి వస్తుంది. అందుకని ఈ పరిస్థితిని నివారించాలి అంటే దయచేసి మీరు న్యాయవాద సంఘాలన్నిటితో చేయగలపండి. ఇది అందరికీ సంబంధించిన సమస్య, ఇంకొకసారి చెబుతున్నాను.